ఆ తెలుగు బుడ్డిచ్చిందే ఎన్టీఆర్ వాళ్ళ తాత ఎన్టీఆర్ మా ఎన్టీఆర్ అనే డామినేషన్ ఉంది ఉంటది కూడా ఉండకపోతే మేము చూడం బాలీవుడ్ లో బాలీవుడ్ అయినా సర్దుకుంటులే ఆ రితిక్ రోషన్ సర్దుకుంటులే మన ఎన్టీఆర్ అక్కడ చిన్న చిన్న హీరోలు అంటే మేము వదిలేద్దాం గానీ అక్కడ ఎన్నది ఎన్టీఆర్ కాబట్టి కొద్దిగా తగ్గినా కూడా ఒప్పుకోం తక్కువ లేదు వాయిస్ ఓవర్ అయింది ఒక రెండు మూడు సీన్లలో బాడీ చూపించాడు ఈ రితి రోషన్ బాడీ మనం ఎప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో చూస్తున్నాం కొత్తగా ఏం లేదు కానీ ఇక్కడ కొత్తది ఎవరు అంటే బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన ఎన్టీఆర్ అని చెప్పొచ్చు ఆల్రెడీ తో ఎంట్రీ ఇచ్చిన కానీ ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు చూసుకొని పోతాడు రేపు పొద్దున నార్త్ లో బీహార్ పంజాబ్ గుజరాత్ ఇలా నీ ఫ్యాన్ ఎవరు అంటే సల్మాన్ ఖాన్ షారూఖ్ ఖాన్ చెప్పారు ఎన్టీఆర్ అనే చెప్తారు కంప్లీట్ గా అక్కడ బాలీవుడ్ సైడ్ నుంచి రిలీజ్ అవుతుంది కదా మరి మన తెలుగులో ఎక్కువ అన్నా ఎన్టీఆర్ ఎవరన్నా ఎన్టీఆర్ తెలుగు బిడ్డ తెలుగు తేజం ఆయన ఆ తెలుగు పుట్టించిందే ఎన్టీఆర్ వాళ్ళ తాత ఆ ఆయనే అంత రేంజ్ ఉన్నాయన తెలుగులో ఆడమని చిన్న హీరోనా ఆయన నిలబెడతా నిలబెడతంగా నిలబెడతాడు కానీ కొన్ని అంటే డైరెక్టర్ హిందీ ఆయన కాబట్టి కొద్దిగా హృతిక్ రోషన్ బాడీ చూపించి కొద్దిగా అట్లా సైడ్ చేద్దామని అనుకుంటారేమో కానీ మేమైతే ఒప్పుకోం ఎన్టీఆర్ హై రేంజ్ ఉండాలా ఏదైనా హై రేంజ్ ఉండాలా అంటే నాకు కొన్ని సీన్స్లో వీళ్ళిద్దరు కొట్టుకున్నట్టు అనిపించింది ఆ కొట్టుకునే సీన్స్ కానీ ఈక్వల్ గా వాళ్ళిద్దరు ఫైట్ చేసుకునే సీన్స్ ఎన్టీఆర్ రితిక్ రోషన్ ఫైట్ చేసే సీన్స్ లో కూడా మనకి రితిక్ రోషన్ ఎక్కువ దెబ్బలు కొడితే మేము ఊరుకోము ఎందుకంటే మా ఎన్టీఆర్ ని కొట్టదు ఎవరు అసలు తగలొద్దు దెబ్బ తగలదు బర్త్డే కదా చెప్తా తర్వాత అన్నా ఎన్టీఆర్ అన్న హ్యాపీ బర్త్డే టు అన్నా అన్నా ఏం నాకు చాలా హీరోలు ఆ రెస్పెక్ట్ కానీ ఫ్యాన్స్ ని ఆదరించే హీరో ఎవరైనా ఉంటే ఎన్టీఆర్ అన్న ఎందుకంటే ఒకటికి పది సార్లు వాళ్ళ ఫ్యాన్స్ గురించి ఆలోచిస్తాడు వాళ్ళ ఆయన డైలాగ్ డెలివరీ కానీ అంటే అందరు హీరోలు ఉన్న ఎంతమంది హీరోలు ఉన్నా ఆయన డైలాగ్ డెలివరీ మాత్రం ఎవరికి రాదు అట్లా మాట్లాడతాడు ఆయన మరి ఈ సినిమా బాహుబలి పుష్ప రికార్డ్ బ్రేక్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందంట బాహుబలి పుష్ప రికార్డులు బ్రేక్ చేయొచ్చు బ్రో బ్రేక్ చేయొచ్చు ఎందుకంటే ఇద్దరు పెద్ద రితిక్ రోషన్ రితిక్ రోషన్ ఉన్నాడు ఎన్టీఆర్ కూడా ఉన్నాడు కాబట్టి బ్రేక్ చేయొచ్చు సో మరి హృతిక్ రోషన్ గారికి ఎక్కువ పర్సనాలిటీ చూపించి తారక్ గారిని మాత్రం కొంచెం చిన్నగా చూపించారు సో మరి అంత పర్సనాలిటీ లేదు కదా అంటే టీజర్ లో చూపించలేదేమో కానీ ఎన్టీఆర్ ఎప్పుడో సిక్స్ ప్యాక్స్ ఉంది ఈసారి ఆయన కూడా సిక్స్ ప్యాక్స్ చూపించబోతున్నాడు అనుకుంటా ఎందుకంటే త్రిపురాల్లో చూపించలేదు అన్న బాడీ లోనే చూపించిండు హృతిక్ రోషన్ ప్రతిసారి చూపించాడు రైట్ అది